PlexFeed YouTube ప్రేక్షకులకి నమస్కారం. ఇక మన ట మాట కార్యక్రమంలో విషయానికి వెళ్ళిపోదాం. 5000 సంవత్సరాల పురాతనమైన హిందూ మతం ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద మతం. హిందూ మతం 4 ధార్మిక సంప్రదాయాల్లో ఒకటి. ప్రపంచంలోని అత్యధిక హిందువులకు నిలయం భారతదేశం. ఇంతటి గొప్ప హిందూ మతాన్ని, హిందూ ధర్మాన్ని కాపాడటం కోసం, హిందూ మత గొప్పతనాన్ని, అవసరాన్ని ఈ ప్రపంచానికి, ముఖ్యంగా మన దేశానికి చాటి చెప్పడం కోసం ఒకప్పుడు జగద్గురు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి, భగవాన్ శ్రీ సత్యసాయిబాబా లాంటి ఎందరో మహానుభావులు ఉండేవారు. ప్రస్తుత కాలంలో గురువులు శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు, వద్దిపర్తి పద్మాకర్ గారు, పద్మశ్రీ garikapati narasimha rao గారు, ఈయన గొప్ప సహస్రావధాని కూడా, లాంటి ఎందరో ఉన్నారు. నేను ఇక్కడ ఒకరిని ఒకరితో పోల్చడం లేదు. ఎవరి గొప్పతనం వారిదే, ఎవరి శిష్యులు అభిమానులు వారికి ఉన్నారు. అయితే ప్రస్తుత విషయంలోకి వస్తే garikapati వారి మీద ఆయన మాజీ భార్య అయిన శ్రీమతి కామేశ్వరి గారు చాలా తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఒక రకంగా ఇది దురదృష్టమే. ఒక గొప్ప పండితుడిగా భావించే ఆయన శిష్యులు, అభిమానులు, సామాన్య ప్రజలు ఇది విన్న వెంటనే షాక్కి గురయ్యారు. ఒక రకంగా వారి మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పొచ్చు. ఒక సంప్రదాయ కుటుంబంలో పుట్టి చదువుకున్న స్త్రీ 67 ఏళ్ల వయసులో అదుపు చేయలేని ఆవేదన వల్ల వచ్చిన కన్నీళ్లతో ఒక పండితుడి మీద ఇలాంటి ఆరోపణలు చేశారంటే అందులో కొంచెమైనా నిజం లేకుండా ఉంటుందా అని ఈ హిందూ సమాజం ఒక్కసారి సందిగ్ధతకు గురైంది. అయినా కామేశ్వరం గారు ఇప్పుడు గతాన్ని తవ్వుకుని దుఃఖపడడం దేనికమ్మా? ఓ సందర్భంలో garikapati వారే చెప్పారు కదా, గతాన్ని తవ్వితే దుఃఖం వస్తుంది, భవిష్యత్తు గురించి ఆలోచిస్తే భయం వేస్తుంది, కాబట్టి వర్తమానాన్ని ఎంజాయ్ చేయండి అని. ఇక ఈ ఆరోపణల మీద గురువుగారు garikapati వారు ఏం చెప్పాలా అని ఆలోచించుకునే సమయం కూడా ఇవ్వకుండా కొంతమంది స్వయం ప్రకటిత దేశోద్ధారకులు అప్పుడే కామేశ్వర గారు అన్ని అబద్ధాలు, ఆవిడ ఒక కామపిశాచి, ముగ్గురిని చేసుకుంది అంటూ ఆవిడ చరిత్రని వీళ్ళు రాసేస్తున్నారు. ఒక పక్క garikapati వారిని సమర్థిస్తూ కామేశ్వర గారిదే తప్పు అంటూ జడ్జిమెంట్లు కూడా ఇచ్చేస్తున్నారు. ఆయన ప్రవచనాలు విన్నవారిగా మనకు ఆయన దేవుళ్ళా కనిపించవచ్చు. కానీ కామేశ్వర గారి ఆరోపణలు తప్పో రైటో మనం ఎవరో నిర్ధారించడానికి? ఒక సీనియర్ జర్నలిస్ట్ అంట ఆవిడైతే వీళ్ళ జీవితంలో జరిగిన ప్రతి సంఘటనకి ప్రత్యక్ష సాక్షిగా విమర్శించేస్తున్నారు కామేశ్వర గారిని. మనం ఆయన చెప్పే ప్రవచనాలకు అభిమానులు. ఆయన వ్యక్తిగత జీవితం, వ్యక్తిగత ప్రవర్తన గురించి మనకు తెలియదు కాబట్టి ఆయన వ్యక్తిగత జీవితం మీద వచ్చిన ఆరోపణల్ని అబద్ధం అని ఆర్గ్యూ చేయలేము, నిజమని నిర్ధారించలేము. పైగా ఈ ఆరోపణలు స్వయాన ఆయన మాజీ భార్య చేసింది కాబట్టి వాటిపై జడ్జిమెంట్స్ ఇచ్చే హక్కు మనకెక్కడిది? ఏ బేస్ మీద చేస్తాం? కాబట్టి ఇరువురిపై పిచ్చి పిచ్చి కామెంట్స్, మన బుర్రలకి తట్టిన జడ్జిమెంట్స్ ఇచ్చేసి వాళ్ళ ఫ్యామిలీ ఆర్బిట్రేటర్స్ల కెమెరాల ముందు కూర్చుని కాలక్షేప డిబేట్లు పెట్టి ఇద్దరిని దుర్మార్గుల్ని చేయడం దుర్మార్గం. అలా కాదు, garikapati వారు ఒక ఆధ్యాత్మిక సెలబ్రిటీ. టీవీల ద్వారా ప్రతి ఒక్క ఇంట్లోనూ ఆయన ఒక కుటుంబ సభ్యుడైపోయారు. ఆయన ప్రవచనాల ద్వారా మేము ఎంతో జ్ఞానాన్ని పొందాము, ఆయన్ని మా ఆధ్యాత్మిక గురువుగా నమ్మాము. కాబట్టి ఆయన మీద పడ్డ ఆరోపణలు నిజమో కాదో తేలాల్సిందే అంటారా? అయితే ఆయన స్పందించే వరకు ఎదురు చూడటమే. ఎందుకంటే ఒకవేళ ఈయన తప్పు ఉంటే ఈయన క్షమాపణ చెప్పడానికి కూడా వెనకాడరు అనే విషయం ఇదివరకు విశ్వబ్రాహ్మణుల మీద నోరు జారిన సందర్భంలోనూ, మెగాస్టార్ చిరంజీవి మీద అసహనం వ్యక్తం చేసిన సందర్భంలోనూ మనం చూశాం కదా. కాబట్టి వెయిట్ అండ్ కామెంట్. నమస్తే.